నమస్కారం అండి. మళ్ళీ ఒక కొత్త తెనాలి రామకృష్ణ కథతో మీ ముందుకొచ్చాను. విందామా మరి? ఆగండి, వినే ముందు ఒక చిన్న మనవి. నాలాగే మీకు కూడా ఈ తెలుగు కథలు వినటం ఇష్టమైతే తప్పకుండా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయండి. పదండి, ఇంకిప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. అనగనగనగా గుర్తుందిగా మన ఊరు తెనాలి. తెనాలిలో రామకృష్ణ పెరిగి పెద్దవాడయ్యాడు. అప్పటికి తన తండ్రిగారు మరణించి కొంతకాలమైంది. రామకృష్ణ విద్యాభ్యాసం పూర్తయింది. తనకి కవిత్వం అంటే బాగా ఆసక్తిగా ఉండేది. చదవడమే కాకుండా చక్కగా రాసేవాడు కూడా. ఒకనాడు రామకృష్ణుడి కవిత్వాన్ని అప్రయత్నంగా పరిశీలించిన ఒక సాధువు తనతో ఇలా అన్నాడు. నాయనా, నీ ప్రజ్ఞా పాటవాలకి తగిన గౌరవం, గుర్తింపు ఇవ్వగలిగిన వారు శ్రీకృష్ణదేవరాయలే. నువ్వు విజయనగరం వెళ్ళు, నీకు అక్కడ ఉజ్వల భవిష్యత్తుంది. కాళీమాత నిన్ను అనుగ్రహిస్తుంది అని పలికాడు. ఆ సాధువు వాక్కును విశ్వసించి భార్యాబిడ్డలతో విజయనగరం బయలుదేరాడు రామకృష్ణ. ఆ సాధువు తనకి ఉపదేశించిన కాళికా మహామంత్రాన్ని మనస్సులో నిరంతరం జపిస్తూ ఒక కాళికా ఆలయం వద్దకి చేరుకుని అక్కడ ఆ రాత్రికి బస చేయాలని నిశ్చయించుకున్నాడు. నిర్జన ప్రదేశంలోని ఆ కాళికా ఆలయం ఆలనా పాలనా లేక బూజులు పట్టిపోయింది. రామకృష్ణుడి భార్య కమల గబగబా బూజులన్నీ దులిపి ఆలయం పక్కనే ఉన్న బావిలోంచి నీరు తెచ్చి ఆలయాన్నంతా శుభ్రం చేసింది. ఆ తర్వాత అమ్మవారి ముందు దీపం పెట్టింది. సరిగ్గా ఆ సమయంలో పెద్దగా డప్పులు, మోతలు, కేరింతలు వినిపించసాగాయి. మెల్లిగా తొంగి చూశాడు రామకృష్ణ. విషయం అర్థమై కొంచెం గాబరాపడి తన భార్య బిడ్డలతో ఇలా అన్నాడు. కొయ్యజాతుల వాళ్ళెవరో అమ్మవారికి సంబరాలు జరుపుకోవడానికి వస్తున్నట్లున్నారు. వాళ్ల కంటపడితే ప్రమాదం అంటూ రామకృష్ణుడు భార్యని కొడుకుని కొంచెం చీకటిగా ఉన్న గర్భగుడిలోని అమ్మగారి విగ్రహం వెనక్కి పంపించాడు. తర్వాత మిగిలిపోయిన తన సంచులు మూటలు తెచ్చుకుందామని ఆలయంలోంచి కొంచెం బయటికి రాగానే అప్పటికే అక్కడికి చేరిన కొయ్యవాళ్లు వచ్చి చుట్టుముట్టి పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. అమ్మా తల్లే, గొర్రెపోతను తెగేసి మొక్కు తీర్చుకుందామని వచ్చాము. మనిషిని మా కంట పడేశావా? నువ్వు గొప్ప మహత్యం గలదానివి తల్లే. ఈ మనిషిని నరబలి ఇచ్చి మొక్కు తీర్చుకుంటామమ్మా అన్నాడు కొయ్యనాయకుడు. ఇది విని ఉత్సాహంగా కొయ్యోళ్ళంతా కేరింతలు కొట్టారు. రామకృష్ణుడి పై ప్రాణాలు పైన పోయినట్లే అయింది.
అయినా సరే ఎక్కడలేని ధైర్యం తెచ్చుకుని, ఆగండి ఆగండి ఆగండి, ఇవాల్టి నుంచి ఇక్కడ జంతుబలి నరబలి నిషిద్ధం. మరి ఈ మాట మీకు చెప్పేందుకేగా అమ్మవారు నన్నిక్కడ కాపలా పెట్టారు అన్నాడు నిర్భయంగా. ఆ మాటలు విని నమ్మాలో వద్దో అని కొయ్యోళ్ళు విస్తుపోయారు. ఆలోచిస్తూ ఉండంగానే ఒక కొయ్యవాడు ఎకసెకంగా చూస్తూ, చెప్పాల్సింది నువ్వు కాదహే, అమ్మోరు తల్లి చెప్పాలా? ఏది నీతో మాట్లాడిన తల్లిని మాకు చెప్పమని చెప్పు, చెప్పించు చూద్దాం, లేదా నిన్ను మేం బలిస్తాం అన్నాడు. ఇది విన్న కొయ్యవాళ్లంతా ఒప్పుకున్నారు. రామకృష్ణుడు మాత్రం గొంతు పెద్దదిగా చేసి ఇలా అన్నాడు. అమ్మా, విన్నావా? వినిపించిందా లేదా? నువ్వే చెప్పాలట, స్వయంగా నీ నోటితోనే చెప్పాలట. నాకు చెప్పావు కదా తల్లి, అలాగే వీళ్ళకి చెప్పు, ఏం చెప్తావా అని అడిగి అరిచాడు బిగ్గరగా. మరో క్షణం అమ్మవారి విగ్రహం వెనక నుంచి ఒక గొంతు వినిపించింది. అవునరా, వాణ్ణి నేనే పంపించా. ఇక నుంచి నరబలులు జంతుబలులు మానేసి బుద్ధిగా బ్రతకండి. కాదంటారో ఒక్కొక్కళ్ళని నవిలి మింగేస్తా అని హుంకరించింది కమల భయంకరమైన గొంతుతో. అంతే, ఇది విన్న కొయ్యోళ్ళంతా భయపడ్డారు. దండాలు తల్లే దండాలు, బుద్ధొచ్చిందమ్మా, ఇక నుంచి పళ్ళు పాలు నైవేద్యం పెట్టి మొక్కుబడులు తీర్చుకుంటామమ్మా, ఈ పాలికి మన్నించి తల్లే అంటూ కొయ్యోళ్ళంతా టపటపా లెంపలు వేసుకుంటూ గుడి బయట నుంచే సాగిలపడి దండాలు పెట్టుకుని గుడిలోకి వెళ్లేందుకు ధైర్యం చాలక తాము తెచ్చిన ఆ పళ్ళు పాలు అక్కడే వదిలేసి రామకృష్ణుడితో ఇలా అన్నారు. సామే, మా తరఫున అమ్మవారికి నువ్వే నైవేద్యం పెట్టు సామే, ఆ తల్లి నీకు పలుకుతుంది, దండాలు సామే దండాలు అని దండాలు పెట్టుకుంటూ గబగబా వెళ్ళిపోయారు. రామకృష్ణుడు నిశ్చింతగా ఊపిరి పీల్చుకుని ఆ నైవేద్యాలన్నీ ఆలయంలోకి తీసుకెళ్ళి అమ్మవారికి నివేదించాడు. మీరు భలేవారండి, సమయానుకూలంగా ప్రవర్తించి ఉపాయంతో ఒక పెద్ద అపాయాన్ని తప్పించారు. జంతుహింస చేయకుండా కూడా వాళ్ళ మనసు మార్చారు అంది కమల నవ్వుతూ. రామకృష్ణుడు కూడా నవ్వుతూ, మరేమనుకుంటున్నావు ఏమిటి, ఉపాయం లేనివాణ్ణి ఊళ్ళోంచి తరిమేమన్నారు తెలుసా అన్నాడు. అదండి ఇవాల్టి కథ. మరి మళ్ళీ ఒక కొత్త కథతో మీ ముందుంటాను. నమస్కారం.